Peddapalli జిల్లా మంథన్లో రాత్రికి రాత్రే ధనలక్ష్మి జ్యువెలరీ షాప్ యజమానులు బోర్డు తిప్పేశారు. కస్టమర్ల నుండి బంగారం, నగదు తీసుకుని వారు పరారయ్యారు. మహారాష్ట్ర వాసి తోరత్ సీతారాం ఇద్దరు కుమారులు ప్రవీణ్, ప్రశాంత్ ముప్పై ఏళ్లుగా మంథన్లో నగల వ్యాపారం చేస్తున్నారు. మంథని చుట్టుపక్కల గ్రామాల్లోని అనేక మంది ధనలక్ష్మి జ్యువెలరీ షాప్లో బంగారు నగల తయారీకి ఆర్డర్లు ఇచ్చారు. షాపు యజమానులు అప్పులు చేసి డబ్బులు, బంగారం, వెండి తీసుకుని పరారయ్యారు. వారం రోజులైనా రాకపోవడంతో వారి ఫోన్లో స్విచ్ ఆఫ్ ఉండటంతో బాధితులు మంథని పోలీస్ స్టేషన్కు క్యూ కట్టారు. ఫిర్యాదులు స్వీకరించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామన్నారు.
నలభై సంవత్సరాల నుండి మంతిన్లో బట్టి పెట్టడానికి వచ్చి డెవలప్ అయ్యి జ్యువెలర్ షాప్ పెట్టి ప్రవీణ్ తోరత్, ప్రశాంత్ తోరత్, సీతారాం తోరత్ అనే ముగ్గురు జ్యువెలర్ షాప్ పెట్టి కొద్ది రోజులు నడిపి మళ్ళీ ఇంకొక జ్యువెలర్ షాప్ పెట్టి మంతినిలోని కస్టమర్లకు కొద్దిమంది దగ్గర మరియు అప్పు చేసి సుమారుగా ఒక కోటి రూపాయలు మంతినికి సంబంధించిన ప్రజల దగ్గర వసూలు చేసుకొని మంతిని నుండి పారిపోయినాడు. ధనలక్ష్మి జ్యువెలర్స్ అనే పేరుతో నిన్ను సాయినాథ్ జ్యువెలర్స్ అనే పేరుతోని రెండు దుకాణములు నడిపి మంతిని యొక్క కస్టమర్ల సొమ్ము మరియు అప్పుగా ఇచ్చిన కొద్దిమంది వడ్డీకి ఇచ్చిన వాళ్ళ సొమ్ము జమ చేసుకొని మంతిని నుండి గత ఇరవై రోజుల నుండి కనిపించకుండా మహారాష్ట్రకు చెందిన వ్యక్తులు పారిపోయినారు. గత నలభై సంవత్సరాల నుండి మంతిన్లో.
కనీసం మినిమం ఒక ఇరవై సంవత్సరాల నుండి పరిచయాలు ఉన్నాయి. పరిచయాలు ఉంటే మేము బంగారం కూడా ఆయన దగ్గరనే చేయించుకోవడం జరిగింది. ఆయన కమ్మల బుట్టాలు కానీ, ఉంగరాలు కానీ, ఆయన గొలుసులు కానీ చేయించుకున్నాం. ఆయన నమ్మకంగా మాకున్నాడు. నమ్మకంగా ఉండగా ఒక పోయిన సంవత్సరమే ఒక రెండు లక్షల రూపాయలు షాప్ పెట్టుకుంటా అన్న వాళ్ళే రెండు లక్షల రూపాయలు ఇంట్రెస్ట్కి ఇవ్వడం జరిగింది. అది ఇచ్చేసిన ఇక ఇస్తా, సంవత్సరం తర్వాత ఇస్తా ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. ఇక ఇస్తా ఇక ఇస్తా అన్నాడు, ఇవ్వ ఇవ్వలేకపోయినాడు. మళ్ళీ ఏం చేసిన ఒక ఇప్పుడు ఒక టూ మంత్స్ అవుతుంది, బంగారం తీసుకోవాలి మరి అన్న ఇట్లా సంగతి, మరి రేట్ డౌన్ అయింది కదా, డెబ్బై ఏడు వేల ఐదు వందల రేటుకు డౌన్ అయింది కాబట్టి నాకు కావాలని అంటే నేను లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చేసిన. అయితే తీసుకొని వెళ్ళిపోయాడు, ఇచ్చేసిన. అంటే దాని మీద కాగితం కూడా ఏం రాసి చేయలేదు. తర్వాత మళ్ళీ కావాలన్న వాళ్ళు ఇంకొక దీని చిట్టి మీద రాసి ఇచ్చిండు. ఆ చిట్టి మీద రాసి ఇచ్చిండు. పోతే ఫాన్సర్ కాగితం కూడా ఉంది, చెక్కు బుక్ కూడా ఇచ్చిండు. కావాల్సింది దయచేసి మాకు మరి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.